తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మ ఏదైతే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఎటువంటి అర్హతలు కలిగి ఉంటారో వారికి మాత్రమే మనకి ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి జిల్లాలలో ముందుగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎటువంటి జిల్లాలలో ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు ఈ కొత్త పెన్షన్లు తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు పంపిణీ చేస్తారో ఈ వీడియోలోనైతే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల చాలామంది ఖాతాలు అనేది పూర్తిగానైతే రద్దు చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం ప్రకారం మనకి ఏదైతే ఆగస్టు నెల చివరి వారం లేదంటే సెప్టెంబర్ నెలలో దాదాపు కొన్ని లక్షల అకౌంట్లు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగానైతే రద్దు చేయబోతున్నారు. ఇక వారిలో మీ పేరు ఉండకూడదంటే ఏం చేయాలో వీడియోలను అయితే తెలుసుకుందాము. అదేవిధంగా మనకి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనర్హతలు కలిగి అయితే ఉన్నారు. సో అర్హతలు కలిగి ఎలా ఉండాలో ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నారో పెళ్ళయి, అదేవిధంగా ఎటువంటి ఇప్పటివరకు గవర్నమెంట్ స్కీమ్స్ కింద పాల్గొనే వారు, ఎటువంటి గవర్నమెంట్ పెన్షన్లు తీసుకొని వారు దీని కిందనైతే అర్హులు. అదేవిధంగా ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టని వారు దీనికైతే అర్హులు. ఇక దీనికోసం పూర్తి అప్డే అప్డేట్స్ వివరాలు తెలుస్తాను. ఎటువంటి బ్యాంక్ ఖాతా పెడితే మీకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు నెల నెల తొందరగానైతే జమ అవుతాయో మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా ఏమాత్రం లేట్ చేయకుండా మనం ఇప్పుడు అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, అంటే ఇప్పుడు ఎవరైతే రెండు వేలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి వికలాంగులకు మనకి వారికైతే ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక తాజాగా ఇచ్చిన నిర్ణయం ప్రకారం మన రాష్ట్ర వ్యాప్తంగా మహిళ మహాలక్ష్మి పథకం కింద ఇటు మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు వీరి ఖాతాలలో మనకి ఎవరు బ్యాంక్ ఖాతా అనేది ఈకేవైసీ, అదేవిధంగా ఎన్పిసిఐ లింకు, ఐడెంటిటీ వెరిఫికేషన్, అటు అదేవిధంగా మినిమం బ్యాలెన్స్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో వారి ఖాతాలలో మొదటిగా ఈ కొత్త పెన్షన్లు కానీ ఇటు మహిళలకు కానీ ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది మీ ఖాతాలలోనైతే జమ చేస్తారు. ఇక చాలామంది అడుగుతున్నారు మాకు జూన్ నెల పెన్షన్లు ఇంకానైతే రాలేవని. ఇక జూన్ నెల పెన్షన్లు రాని వారికి జూన్ నెల పెన్షన్లు, జూలై నెల పెన్షన్లు, అదేవిధంగా ఈ రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి ఆ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్టుగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీ ఎత్తున అప్డేట్స్ అనేది విడుదలయ్యాయి. ఇక ఒకేసారి మూడు నుంచి రెండు నెలల పెన్షన్లు ఒకేసారి తీసుకోవడానికి కూడా ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక మనకి మొన్నటి నుంచి ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ముఖ చిత్రాలను కాపీ చేస్తూ ఆ పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇలాంటి ఇలాంటి ఇంకా కొత్త రకాల అప్డేట్స్ అనేది ఈ పెన్షన్ల స్కీమ్లను అయితే రాబోతున్నాయి. సో తొందరలో ఆ అప్డేట్స్ అనేది మీకైతే అందిస్తాను. సో అప్పటి వరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా హ్యాండ్లో యాక్టివేట్లో చేసుకొని అయితే పెట్టుకొని ఉండండి. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.